हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ రోజు మనం తెలంగాణ స్టేట్ లో ఉన్నాం. సో బ్రదర్ ఫామ్ కట్టిన కాడి నుంచి మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. సో కుదరలేదు టైమింగ్. సో ఈ రోజు ఫైనల్ గా టైం అనేది కుదిరింది. సో ఫామ్ లో వచ్చేటప్పటికి ఫస్ట్ నేను ఇక్కడ ఫామ్ లోకి వచ్చి చూడగానే ఏంటంటే పిల్లలు, పొట్టెల పిల్లలు వచ్చేటప్పటికి చాలా చిన్నగా ఉన్నాయి. సో పొట్టెల పిల్లలు చిన్నగా ఉన్నాయి. సో దీన్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది ఒకటి మైండ్లో ఉండింది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి క్వాలిటీ ప్రకారంగా చాలా బాగున్నాయి. నా ఎక్స్పీరియన్స్లో, నా అనాలిసిస్లో ఏంటంటే నేను చూసిన పిల్లలన్నింటిలో కూడా ఈ పిల్లలు చిన్నది ఉన్నా కానీ నాకు తెలిసి వెయిట్ బాగుంటాయి. అలాగే వీళ్ళు తెచ్చి ఇరవై రోజులు అయిపోయింది ప్రస్తుతానికి. ఈ ఆ ఇరవై రోజులకి పిల్ల నార్మల్గా ఇటు ఉండదు మీకు బయట చూస్తే ఫామ్స్లో. ఇక్కడ మాత్రం చాలా గట్టిగా నీట్గా ఉంది. సో వీళ్ళు ఏదైతే ఫీడ్ యూస్ చేస్తున్నారో నేను సజెషన్ ఇచ్చిపోతాను, వాళ్ళ ప్లాన్ ఎలా ఉందో తెలియదు. కానీ నేను చూసిన కొన్ని ఫార్మ్స్ ప్రకారంగా ఆ ఫీడ్ కనుక వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా తక్కువ టైంలో గ్రోత్ అనేది వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేను అనుకున్న దానికంటే ఎక్కువే బరువు ఉంటాయి పిల్లలు అనేది అయితే వాస్తవం నా లెక్క ప్రకారం. అలాగే షెడ్ కొత్తగా కట్టి ఉన్నారు. ఈ షెడ్కి సంబంధించినది ఎలా ఉంది, సో ఆయన ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకుందాం. సో బ్రదర్ని ఒకసారి తీసుకుందాం, అడ్రస్ కూడా ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
Hi brother, Mallesh కదా?
Hi hi మల్లేష్.
సో ఒకసారి అడ్రస్ మనం ఎక్కడున్నాం అనేది ప్రాపర్గా లొకేషన్ చెప్పండి అన్న.
ఇది Telangana state, Hyderabad nearest Rangareddy district, Kadthal మండలం, పల్లె చిలకతండ ఊరు,
అటు కడ్తాల్ మండలం కిందకు వస్తుంది.
కడ్తాల్ మండలం కిందకి వస్తుంది.
సో నేను ఫ్రేమ్లో అటుపక్కకు వస్తాను, మన్నీ మాట్లాడాల బ్రదర్ తోటి. సో మల్లేష్ అన్న, ఇది ఫస్ట్ బ్యాచ్ మంది?
ఫస్ట్ స్టార్టింగ్ బ్యాచ్ ఇది.
So starting batch. So shed మాట్లాడుకుందాం. ఇది కొద్దిగా వీడియో చూసే వాళ్ళ కోసంగా వెయిట్లో పెడదాం. పిల్లలు ఎంత కొన్నారు, ఎలా కొన్నారు, చాలా బాగున్నాయి, వాళ్ళని కొద్దిగా వెయిటింగ్లో పెడదాం. షెడ్ గురించి మాట్లాడుకుందాం స్టార్టింగ్. నా మీది మొదటి బ్యాచ్ పొట్టేళ్ళ పెంపకం పెడుతున్నారు, కానీ షెడ్ చూస్తే చాలా పెద్దగా ఉంది, అలాగే కొద్దిగా డిఫరెంట్గా ఉంది ఇంతకుముందు నేను చూసిన వాటికంటే. సో ఈ షెడ్ ఎలా అన్న మనం ఇలా ఈ పద్ధతిలో వెళ్ళాలనేసి ఎందుకు అనుకున్నారు?
అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి ట్రై చేసిన నేను, ప్రయత్న ప్రయత్నిస్తా ఉన్నా, చూస్తూ ఉన్నా బయట యూట్యూబ్ ఛానల్స్ కానీ, బయట అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొన్ని ఉన్నాయి అవుట్ ఆఫ్ స్టేషన్లో. అప్పుడు పోయినప్పుడు కల్లా చూస్తూ ఉంటాను నేను, ఇలా కడితే మనం కూడా తెలంగాణలో రావచ్చు, ఇక్కడ కట్టవచ్చు అనేది. మనకు సొంత పొలం ఉంది, బోరు ఉంది, సౌలత్ ఉంది కాబట్టి మనమే ఒకటి కనుక్కోవాలనేది ఫస్ట్ కాన్సెప్ట్. మన సొంతగా మనకు ఒక షెడ్ ఉండాలనేది ఫస్ట్ కాన్సెప్ట్. ఇక దాంతో మనము అది
ఈ షెడ్ పొడుగు వెడల్పులు ఎంత ఉందన్న ఇది?
ఇలా పొడవు అయితే అరవై ఫీట్లు, ఇలా వెడల్పు అయితే ఫార్టీ ఫీట్.
ఆరు ఇంటూ నాలుగు
సో అది thirty feet, thirty five feet, ముప్పై ఐదు ఫీట్లు, అరవై అరవై ఇంటూ ముప్పై ఐదు,
so ముప్పై ఐదు ముప్పై ఐదు ఆరు మూడు పద్దెనిమిది, రెండు వేల స్క్వేర్ ఫీట్ల దగ్గర దగ్గర ఈ షెడ్ అనేది ఉంది.
రెండు వేల ఒక వంద స్క్వేర్ స్క్వేర్ ఫీటు.
సో మీ అంచనా, మీరు షెడ్ కట్టేటప్పుడు ఎన్ని పిల్లలు దీంట్లో పట్టాలనేదన్నా మీ అంచనా?
నా అంచనా అయితే ఐదు వందల పిల్లలు పడతాయి దీంట్లో.
ఐదు వందల ప పిల్లలు పడతారు.
ఐదు వందల యాభై నుంచి ఐదు వందల వరకు పెట్టుకోవచ్చు మనం.
సో నార్మల్ లెక్క అయితే మనకు రెండు వందలు పట్టాలా దీంట్లో? సైంటిఫిక్ లెక్క గురించి మాట్లాడుకుంటే ఐదు వందలు అనేది ఎందుకు అనుకున్నారు మీరు?
అంటే మనము కొద్దిగా చిన్న సైజ్ తీసుకొస్తాం కాబట్టి, ఒక త్రీ నుంచి ఫోర్ మంత్స్ పిల్లలు తీసుకొస్తాం కాబట్టి పైన చిన్నవి మెయింటైన్ చేసుకొని అవి పెరిగే కొద్దీ కింద కూడా పెట్టుకోవచ్చు అనేది మన కాన్సెప్ట్.
కిందకై వెళ్తున్నాను. అది టోటల్గా నేను షెడ్ వచ్చి నాతో పాటు ఇద్దరు వచ్చున్నారు ఇక్కడ. నన్ను హైదరాబాద్కి వచ్చానంటే కలిసి ఇక్కడ షెడ్ చూద్దామని నాతో పాటు వచ్చారు. వాళ్ళు చూడడం కానీ నేను చూడగానే ఈ షెడ్ ఏంది కొద్దిగా డిఫరెంట్గా ఉంది అనేసి చెప్పారు. సో నాకైతే ఒక అందాజు వచ్చింది, కానీ ఒక్క ప్లాన్ కాదు రెండు ప్లాన్ ఉన్నాయి ఇక్కడ అనేది అయితే నాకు మైండ్లోకి వచ్చింది. సో నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే, అంటే అలా ఎందుకు కట్టాల్సి వచ్చింది షెడ్?
ఫస్ట్ మనము ఇప్పుడు మనం వేసే ఎస్టిమేట్కి ఇంకొద్దిగా సపోర్ట్ చేస్తే రెండు విధాలుగా చేయవచ్చు మన ఆలోచన విధానం బట్టి. ఏంటంటే మనం నేను స్టార్టింగ్ ఇప్పుడు ఈ సెట్ కన్స్ట్రక్షన్ చూసుకుంటే ఇంత అనుకున్న ఎస్టిమేట్, ఇంకొక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ కానీ మనం సపోర్ట్ చేసినట్టయితే కింద కూడా మనం ఇంకేదైనా పెట్టుకోవచ్చు, నాటుకోళ్ళైనా సరే ఏదైనా డైరీ ఫార్మ్స్ ఇప్పుడు దాదాపు యాభై అరవై బర్రెలు పెట్టుకోవచ్చు మనం కింద. ఆ విధంగా కూడా మనం మళ్ళీ మళ్ళీ చేయలేం కదా, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు ప్లాన్ చేసినాం.
చేయలేము. సో ఇది ప్లస్ మైనస్ రెండు అవుతాయనేసి అనుకుంటాను. ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేది రీసెంట్గా నేను ఆయన స్టోరీ రావాలా వీడియోలో చాలా బాగా వస్తుంది. అది ఉండే డబ్బులు మొత్తం షెడ్ ఖర్చు పెట్టడం కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ కాదు. మనం ముందు మనం చూసుకోవాలా మన కాడ అమౌంట్ ఎంత ఉంది అనేది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం. నెక్స్ట్ ఫర్దర్గా ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మొత్తం షెడ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ పెట్టి జీవాలకు ఇబ్బంది అవుతూ ఉంటుంది.
అవును.
అది మనం చూ ముందే చూసుకోవాలా, కాస్ట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అవుతుంది, తర్వాత మనము జీవాలకు ఎంత పెట్టాలనేది మనం క్యాల్కులేట్ చేసుకోవాలా. అట్లా క్యాల్కులేట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. మనం ఆలోచన చేసే బట్టి దాన్ని బట్టి ముందు ఉండాలన్నమాట.
సో ఇది కింద నుంచి ఎంత ఎత్తు పెట్టున్నారు ఇది?
నేను బేస్మెంట్ నుంచి ఇరవై ఫీట్లు పెట్టాను.
మనం నిలబడి ఇప్పుడు కింద రేక్ వేస్తున్నాం కదా మనం, అక్కడికి ఎంత హైట్ ఉంది అంటున్నా కింద నుంచి.
అవును, కింద నుంచి మ్యాట్లకు అంటున్నారా?
కింద రేక్ మీరు వైట్ రేక్ వేస్తున్నారు కదా, వి షేప్.
అక్కడి నుంచి మ్యాటుగా ఇక్కడ చూసుకున్నట్టయితే వన్ ఫీటు
అది కాదన్న, కింద ఫ్లోరింగ్
ఫ్లోరింగ్ అది తొమ్మిది ఫీట్లు అండి, తొమ్మిది అడుగులు, తొమ్మిది తొమ్మిది అడుగులు
తొమ్మిది అడుగులు ఉంది. ఆ రేకులు వేస్తుండే దానికాడికి తొమ్మిది అడుగులు ఉంది. సో దానికి రీజన్ మనం దాంట్లో డైరీ పెట్టుకోవాలా అని.
డైరీ పెట్టుకోవాలా.
సో ఈ రేక్ ఎందుకు యూజ్ చేసేది? హీట్ రాదా అంటే చుట్టుపక్కల కొండ ప్రాంతం ఉంది మీకు. సో పైన రేకులు ఉన్నాయి, కింద ఈ ఎలివేటెడ్ షీట్లు ఉన్నాయి, దాని కింద ప్లాస్టిక్ రేకులు వేస్తున్నారు, హీట్ పెరగదా అన్న? అది ఆలోచించలేదా?
అంటే దానికి ఫాకర్లు పెడతాం, దానికి ఫాకర్లు అని చెప్పి ఉంటుంది, ఫాకర్స్ పెడతాను.
వాటర్.
కింద ఈ రేకులు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే మనకు ప్లేన్ షీట్స్ ఇవి, ఇవి యూరిన్స్ కానీ అవి బాత్రూమ్స్ కానీ కింద పోసినా అవి ఉండకూడదు, అవి తక్కువ జారిపోవాలి. మనం అక్కడ నీళ్ళు కొట్టినామంటే కింద స్క్రోల్ అయిపోవాలా అనే ఉద్దేశంతో ఆ రేకులు పెట్టడం జరిగింది.
అది అడిషనల్గా ఖర్చు అయింది. కింద కొన్ని పోల్స్ వచ్చేటప్పటికి మారింది.
అడిషనల్గా మనం ఏదైతే కింద షెడ్ పెట్టామో వాటికైతే అడిషనల్ ఖర్చు ఇది.
ఓకే,
మనం అనుకున్న దానికంటే ఒక్క ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు ఎక్కువ అయిపోయింది.
తేడా వచ్చింది. సో ఇప్పుడు మనం నిలబడి ఉన్న రేకల్ కాడ నుంచి, సారీ, ఈ ఎలివేటెడ్ షీట్లు ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ షీట్, ఇక్కడ నుంచి సెంటర్ హైట్ ఎంత ఉందండి? ఇది
సెంటర్ హైట్ వచ్చేసరికి పదకొండు పన్నెండు ఫీట్లు ఉంటుంది,
పన్నెండు. సో కార్నర్ వచ్చేటప్పటికి తొమ్మిది అడుగులు.
తొమ్మిది ఫీట్లు.
సో ఈ హైట్ మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా, లేదా మీరు చూసిన దాంట్లో ఎందుకు బెస్ట్ అనుకున్నారు ఇది ఇంత హైట్?
లేదు, సజెషన్ ఎవరు ఇవ్వలే. నేను స్టడీ స్టడీ చేసిన, నేను బాగా దాదాపు టూ మంత్స్ వరకు తిరిగిన, బాగా బయట తిరిగి కొన్ని షెడ్లు విజిట్ చేసిన, చూసిన ఎలా కడితే ఎట్లా ఉంటుంది అనేది నా సొంత కాన్సెప్ట్ తోటి నేను కన్స్ట్రక్షన్ చేసిన.
ఓకే, ఇది ఎందుకు బెస్ట్ అనిపించింది మీరు అన్ని చూసిన తర్వాత దీనికి ఎందుకు ఫైనల్ అయ్యారు? ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
రీజన్ ఉంటుంది. యాక్చువల్లీ నేను ఫస్ట్ డైరీ ఫామ్కి వెళ్దాం అనుకున్నా, డైరీ రంగానికి వెళ్దాం అనుకున్నా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మనకు మిల్క్ అనే మిల్క్ రేట్ అనేది లేదు ఎక్కువ ఎక్కువ మొత్తానికి. కొంతమంది డైరీ పెడుతున్నారు, కొంతమంది అప్పటికప్పుడే కొద్దిగా ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత డ్రాప్ అయిపోతున్నారు, గివ్ అప్ ఇచ్చేస్తున్నారు. ఇక కొన్ని మనం మార్కెట్లో తిరుగుతున్నాం కాబట్టి నాకెందుకో ఈ కాన్సెప్ట్ నాకు నచ్చింది. నేను ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు ఉన్నాయి డైరీ ఫార్మ్స్, పౌల్ట్రీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి.
ఓకే
ఈ పొట్టాల ఫారం అనేది కొత్త కాన్సెప్ట్ ఇది.
ఓకే.
బయట మనం తిరిగి ఉన్నాం, చూస్తున్నాం కాబట్టి ఆ కాన్సెప్ట్ అనేది మనం ఇక్కడ రావాలా, ఇక్కడ మనం చూసి కూడా నలుగురు ఇన్స్పైర్గా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది.
సో ఈ వెనకాల ఏదైతే రాడ్స్ ఉన్నాయో హైట్, ఇవి కేజెస్, ఇది ఒక్కొక్క బాక్స్ ఎంత స్క్వేర్ ఫీట్లో ఉందన్న ఇది అండి?
మొత్తం మూడు వందల యాభై ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీటు
ఒక బాక్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంది. ఇలాంటివి ఎన్ని పెట్టున్నారన్నా?
ఆరు పెట్టి ఉన్నాయి, ఇటు సైడ్ మూడు అటు సైడ్ మూడు.
అటు సైడ్ మూడు, ఇటు సైడ్. సో ఈ ఇప్పుడు ఏదైతే మనకు ఇక్కడ పోర్షన్స్ కనిపిస్తున్నాయో అంత హైట్ అవసరం అంటారా, లేదంటే దీంట్లో ఇంకొక రెండు కమ్మీలు తీసినా బడ్జెట్ తగ్గి ఉంటుంది కదా ఇది?
అంటే అలా అలానే లేదు, ఆ హైట్ అయితేనే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల అవి స్పీడ్లో దుంకినా దుంకొచ్చు. ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇబ్బంది ఉండదు, కొద్ది పెరిగి ఉండేసరికి ఏమవుతుంది, అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా హైటే పెట్టాం,
ఓకే, ఖర్చు తగ్గించాలంటే ఆ రెండు రాడ్లు తీసేయవచ్చు, తక్కువ వద్దు అనుకుంటే.
తీసేయచ్చు. కొద్దిగా ఖర్చు తగ్గించాలంటే తీసేయచ్చు.
సో ఈ ఫీడర్ హైట్ కింద నుంచి చాలా మంది చెప్పే సమస్య ఏంటంటే ఫీడర్ హైట్ కింద నుంచి ఎంత పెట్టాలా అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు.
అది పద్దెనిమిది ఇంచులు పెట్టాను కింద, పద్దెనిమిది ఇంచులు పెట్టాను.
పద్దెనిమిది ఇంచులు. సో ఇప్పుడు నేను ఇందాక చూశాను, మీరు రాకముందు అన్నీ బాగానే తింటున్నాయి, అన్నిటికీ సరిపోయింది ఇది.
అంటే మనం స్టార్టింగ్లో ఏదైతే పిల్లలు తీసుకొస్తాం అనుకుంటున్నామో, ఏదైతే చిన్న పిల్లల పెద్ద పిల్లల సైజుని బట్టి మనం సెట్ చేసుకుంటాం. మనము ఆ సైజ్ అయితేనే వర్కౌట్ అవుతుంది. మరి చిన్న పిల్లలు అంటే మనకు వర్కౌట్ కాదు. దీంట్లో మినిమం త్రీ నుంచి ఫోర్ మంత్స్ పిల్లలు అయితేనే మనకు ఆ ఫీడర్ ట్రే అనేది మనకు వర్కౌట్ అవుతుంది.
ఓకే, ఈ వాటర్ కనెక్షన్ వచ్చేటప్పటికి సపరేట్గా వేశారు. ఎలక్ట్రిషియన్ వాటర్ అనేది వేరే ఖర్చులోకి వెళ్ళింది, అంటే దాని అది పోయింది.
వేరే ఖర్చు
ఇప్పుడు రెండు వేల స్క్వేర్ ఫీట్లోకి మొత్తం ఖర్చు ఎస్టిమేషన్ ఎంత వచ్చిందన్న ఇది యావరేజ్గా?
అంటే కింది షెడ్ పై షెడ్ మొత్తం కలుపుకొని మనకు ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అయినాయి, ఇరవై ఆరు లక్షలు అయినాయి మనకు.
ట్వంటీ సిక్స్ ల్యాక్ అయింది.
ఓన్లీ మళ్ళీ ఎలక్ట్రీషియన్ కాకుండా రో ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఎలక్ట్రీషియన్ కాకుండా మనకు ఇరవై ఆరు లక్షలు వీటికి,
అంటే రెండు వందల పొట్ ఓన్లీ షెడ్ వరకే ఇరవై ఆరు లక్షల దాకా ఖర్చు అయింది.
ఇంక్లూడింగ్ మ్యాట్స్ కానీ కింద సెట్స్ కానీ జిఐ షీట్స్ కానీ టోటల్లీ.
టోటల్ ఇంకా టోటల్ ఇరవై ఆరు లక్షలు ఖర్చు అనేది వచ్చింది. సో ఇంకా ఈ గొర్రెల పెంపకం అనేది మీ బ్రదర్ ఆయన ఏం పేరు బ్రదర్ది?
మా బ్రదర్ రమేష్ రమేష్
ఏం పేరు? రమేష్ గారు. సో మీ బ్రదర్ రమేష్ గారు వచ్చేసి న్యాచురల్గా బయటకు తిప్పి మేపుతున్నారు. సో ఈ షెడ్లో పెంచాలంటే మనకు గడ్డి కావాలా, వర్కర్స్ కావాలా? ఇన్ని లక్షలు పెట్టి షెడ్లు చేసేటప్పుడు దీని మీద ఏమైనా ప్రాఫిట్ వస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారన్నా?
డెఫినెట్గా అనుకుంటున్నాను, ఖచ్చితంగా అనుకుంటున్నాను.
సో అదే ఇది మాట ఎందుకంటే అనుకుంటున్నారా అనేసి ఎందుకు అడిగానంటే, మీ బ్రదర్ వాళ్ళు చేస్తున్నారు, న్యాచురల్గా బయటికి వెళ్ళేసి బయటికి తిరిగేసి వస్తున్నాయి. ఇక్కడ మనం ఇంత షెడ్ పెట్టి దీనికోసం గడ్డి కోసం స్థలం కేటాయించి అలా చేసినప్పుడు మీరు తిరిగి చూశానన్నారు కదా రెండు నెలల్లో మూడు నెలల్లో, ఆ పీరియడ్లో మీకు బాగా నచ్చింది, ప్రాఫిట్ ఎక్కువ సంపాదిస్తా ఉందనేది ఏదైనా ఉందన్న ఫామ్ ఉదాహరణకి?
ఉందండి ఒకటి అటు సైడ్ మన హావేరి సైడ్ చూసిన, అక్కడ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మనం అట్లా చెప్పలేం కానీ మనం కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది, మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది.
అవును. సో సింపుల్ వర్డ్ ఇంకొకటి, నేను పిల్లలు బాగున్నాయి మీవి, దాని గురించి మాట్లాడతాను. ఒక పొట్టెల పిల్ల తీసుకుని వచ్చి ఇప్పుడు మీరు తెచ్చారు కదా, ఎన్ని నెలలు పెంచాలనేసి ఇది
మనము త్రీ నుంచి ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు తీసుకొచ్చినాం.
ఎన్ని నెలలు పెంచాలనేసి అంటున్నా?
ఇంకొక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పెంచాలనుకుంటున్నాం.
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పెంచాలనుకుంటున్నారు.
మనకి ఇంకా హెవీ వెయిట్ కావాలనుకుంటే మనం ఇంకో ఏడాది వరకు కూడా పెంచుకోవచ్చు.
సో ఈ మూడు నాలుగు నెలల్లో మనం స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి ఒక పొట్టెల మీద ఎంత ఆదాయం తీయాలా అనేది మన కాన్సెప్ట్.
అంటే ఇప్పుడు మనం చేసే చేస్తాం, ఆదాయం అనేది ఇప్పుడు ఏం దాని గురించి ఒక బ్యాచ్ తీస్తే కానీ నాకు అర్థం కాదు.
కానీ ఒక అందాజు ఉంటుంది కదా, ఒక వంద పొట్టేళ్ళు పెట్టుకుంటే నాకు నెలకి ఇంత వస్తుంది అంత వస్తుంది అనేది ఒక అందాజు ఉంటుంది కదా.
ఫస్ట్ ఒక బ్యాచ్ నేను తీసినాక నాకు అప్పుడు అర్థమవుతుంది అన్న, ఎందుకంటే ముందు నేను చెప్పలేను. మనం కష్టపడే చేస్తాం, ఏం చేయాలో ఫర్దర్గా చూస్తాం.
ఓకే మల్లేషన్న, దాని టాపిక్ పక్కన పెడదాం. సో మీరు పిల్ల ఏదైతే తెచ్చున్నారో ఇది ఇక్కడ పిల్ల కాదనేసి నేను అనుకుంటున్నా. ఎక్కడి నుంచి తెచ్చారన్నా ఇది?
కర్ణాటక నుంచి తీసుకొని వచ్చా, సింధనూరు, కర్ణాటకలో సింధనూరు అనేది ఒక టౌన్ ఉంటుంది, అక్కడ
కర్ణాటక సింధనూరు సంతలో. ఏ రోజు నా సంత అది?
అది మనకు ఫ్రైడే రోజు ఉంటుంది.
ఫ్రైడే రోజు ఉందా? ఓకే. మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి తేవడానికి రీజన్ అన్న, ఈ పిల్ల తేవడానికి రీజన్?
అంటే చూసిన నేను కొన్ని కొన్ని ఫార్మ్స్ విజిట్ చేసా కాబట్టి చాలా మొత్తానికి అయితే ఇవే బ్రీడ్స్ ఉంటుంది. సింధనూరు బ్రీడ్సే ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి మన తెలంగాణలో కూడా వర్తిస్తుంది ఈ బ్రీడ్.
ఎర్ర
తెలంగాణ వాళ్ళు ఎక్కువ ఎక్కువ తెలంగాణ వాళ్ళు తినేది ఇదే బ్రీడ్.
ఎర్ర కలర్ ఉంది కాబట్టి ఓకే,
మనకు హైదరాబాద్లో కూడా ఎక్కువ ఇవే అడుగుతారు కాబట్టి ఇది తీసుకురావడం జరిగింది.
మార్కెట్కి ఈజీగా ఉంటుంది అనేసి.
మార్కెట్ ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో.
సో ట్వంటీ డేస్ బ్యాక్ మీరు తెచ్చారు ఇది పిల్లలు వచ్చేసి.
వీటి వయసు ఎంత ఉంటుందన్న మీ లెక్క ప్రకారం?
అప్పుడైతే మనకు అమ్మిన వాళ్ళు మూడు నెలల మూడున్నర నెలలు ఉంటుందని చెప్పారు, నాలుగు నెలలు కూడా చెప్పారు. కానీ మనం మూడు నెలలు పెట్టుకోవచ్చు.
మూడు సరే మూడు నెలలు అందాజుగా పెట్టుకోవచ్చు మీరు. వీటి బాడీ లైవ్ వెయిట్ చెక్ చేశారా మీరు తెచ్చినప్పుడు?
చెక్ చేసాం. అవును, యావరేజ్గా పదహారు కిలోలు ఉండే.
ఎంత ఉందన్న యావరేజ్గా? యావరేజ్గా పదహారు కేజీలు ఉండింది. మూడు నెలల పిల్ల అనేది అనుకోవచ్చు. సో ఈ ట్వంటీ డేస్లో మధ్యలో ఎప్పుడైనా వెయిట్ చెక్ చేశారా?
చెక్ చేసాం.
ఎంత ఉందన్న ఇప్పుడు?
ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు
ఇరవై రోజులకు ఒక మూడు కేజీలు అలా పెరిగింది, రెండు నుంచి మూడు కేజీలు బరువు పెరిగింది.
పెరిగింది, రెండు నుంచి మూడు కేజీ పెరిగింది.
సో అదే గ్రోత్ బాగుంది, పిల్ల కూడా బాగుంది. సో ఈ మధ్యకాలంలో ఇరవై రోజుల్లో ఏమైనా డిస్టర్బెన్స్ అంటే పారడం, నలిగిపోవడం ఇలాంటివి ఏమైనా జరిగినాయనా?
వచ్చినాయి వచ్చినాయి అవి మనం లూజ్ మోషన్ చేయడం కానీ, కొద్దిగా డల్ ఉండడం కానీ ఆ విధంగా జరిగింది.
వచ్చినాయా?
వాటికి తగ్గట్టుగా మనం మెడిసిన్స్ వాడుతున్నాం కాబట్టి మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాం మనం.
సో పిల్ల అయితే ప్రస్తుతానికి బాగుంది. దీనికి ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
ఏది ఇప్పుడా? ఇప్పుడు ఎనభై పిల్లలు ఉన్నాయి.
ఎనభై పిల్లలు ఉన్నాయి. ఎంత ప్రైస్ పడిందన్న ఇప్పుడు జత మనకి ఇది?
జత అంటూ ఏం పడలే, మనకు సింగిల్ పిల్ల ఏడు వేలు పడ్డది విత్ ట్రాన్స్పోర్ట్.
విత్ ట్రాన్స్పోర్ట్ ఏడు వేలకు మనకి ఇక్కడికి వచ్చేసింది.
మనం
పిల్ల చాలా బాగుంది. సో ఫీడ్ ఏమి ఇస్తున్నారు నా వీటికి ఇంకా?
మనం మార్నింగ్ Tmr ఇస్తాం, ట్వెల్వ్ థర్టీ వరకు మొక్కజొన్నలు ఇస్తాం, టూ నుంచి త్రీ మధ్యలో సూపర్ నైఫర్ ఇచ్చేస్తాం. సూపర్ నైఫర్ హెడ్ సొల్యూషన్ మిక్స్ చేసి ఇస్తాం.
మిక్స్ చేసి ఇస్తున్నారు.
మళ్ళీ ఈవినింగ్ ఒక బ్యాగ్ Tmr ఇచ్చేస్తాం.
సో నేను ఇక్కడ ఫీడ్ మొత్తం చూశాను, మీరు రానప్పుడు ఫీడర్స్లో ఎలా ఉంది, ఏం తింటున్నా ఏం తింటలేదు మొత్తం చెక్ చేశాను. ఈ సింధనూరు బ్రీడ్ కాబట్టి నేను ఒక రెండు మాటలు చెప్తాను దీనికి. సో ఈ రెండు ఎకరాల గడ్డి ఏదైతే ఉందో ఏం నాటున్నారు నా గడ్డి మీరు?
సూపర్ నైఫర్ హెడ్ సొల్యూషన్.
ఈ రెండే నాటున్నారు. సో సూపర్ నేపియర్ ఒకటి, హెజ్లూస్
ఇంకొకటి ఇప్పుడు వరి పంట ఉంది కాబట్టి స్టాప్ చేసిన. అది అయితే అవి అవిస, ఇంకొకటి రెండు మూడు గడ్డిస్ ఉన్నాయి, అవి సీడ్ తెచ్చి పెట్టుకున్నాం, అవి కంప్లీట్ అవ్వగానే వేసేస్తాం.
నాటుకోవాలి. సో ఈ రెండు మూడు నెలల పిల్లలు ఏవైతే బ్యాచ్ ఉందో దీనికి డైజెషన్ ప్రాబ్లం ఏమైనా గమనించారా? అరగకపోవడం చేయడం అనేది?
అంటే మధ్యలో వాళ్ళకి వాటికి సూపర్ నైఫర్ అలవాటు లేదు కాబట్టి డైజెషన్ కాలేదు. ఒక వన్ డే మనం సూపర్ నైఫర్ బంద్ చేయడం జరిగింది.
ఓకే,
అంటే మనం ఎంత ఇచ్చినాం కొద్ది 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 కొద్దిగా అలవాటు చేసినాం స్టార్టింగ్లో డైజెషన్.
అలవాటు చేసుకుంటా. సో డైజెషన్ అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది, పర్వాలేదు. నా సో ఇక్కడ ఫీడర్లో కూడా నేను గమనిస్తే ఆ మొక్కజొన్న అరగడం కష్టము, ఈ ఏంది సూపర్ నేపియర్ కూడా అరగడం, డైజెషన్ రావచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హెడ్జ్లూసన్ అనేది అలవాటు అయిపోతుంది. సో ఈ ఎనభై పిల్లల్లో ఒక పది పిల్లలకు మాత్రమే నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, ఎక్కువ వద్దు. సో ఇప్పుడు Tmr మీ దగ్గర ఎట్టా ఉంది కాబట్టి టోటల్ Tmr ఇంకేం యూస్ చేయబాకండి. అంటే పిల్ల అంత బాగుంది కాబట్టి నేను మీకు ఆ మాట చెప్తున్నాను, బాగలేకపోతే అసలు చెప్పేవాడిని కాదు. జస్ట్ ఒక పది పిల్లలకు మాత్రమే ఓన్లీ Tmr వేసి చూడండి, వాటికంటే డిఫరెంట్ గ్రోత్ వస్తుంది, తొందరగా మీరు మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మీ దగ్గర ఉంది కాబట్టి అడుగు చెప్తున్నాను నేను ఈ మాట. మీరు కొని తేవాలంటే మాత్రం చెప్పేవాడిని కాదు. సో
ఉంది, కానీ మనకు కాస్ట్ కూడా మరీ హండ్రెడ్ పర్సెంట్ Tmr వాడితే కాస్ట్ కూడా చూసుకోవాలి మనం.
పెరుగుతుంది. అవును, ఖచ్చితంగా
బరువు మనకు ఇప్పుడు ఒక నెలలో పెరిగే బరువు రెండు నెలలు కూడా పెరగవచ్చు, పెరుగుతుంది కంపల్సరీ, మెల్లమెల్లగానే పెరుగుతుంది.
పెరుగుతుంది,
కానీ మనం ఇక్కడ కాస్ట్ చూసుకుంటే ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. అందుకే పది పిల్లలకి మాత్రమే చెప్పాను. పది పిల్లలకి చెక్ చేసి చూడండి. ఇక్కడ మీకు పిల్లలు మాత్రం చాలా హెల్దీగా కనిపిస్తున్నాయి. గ్రోత్ కూడా ఆ పిల్ల ఉండేదానికంటే నేను అందాజు అనుకున్న నెట్ట ఫస్ట్ రా వచ్చి చూడగానే ఒక ఫిఫ్టీన్ కేజీస్ ఉంటాయి అనేసి అనుకున్నా. కానీ పిల్ల
ఒక పది ఒక ఐదు ఐదు నుంచి ఆరు పిల్లలు మనకు చిన్నగా వచ్చినాయి. అవి two two and half months పిల్లలు వచ్చినాయి.
ఐదు ఆరు పిల్లలు ఉన్నాయి,
అంటే బల్క్లో మనం బల్క్లో తీసుకున్నాం కాబట్టి అవి వస్తాయని వాళ్ళే చెప్పారు, వాళ్ళు స్పష్టంగా చెప్పారు మనం.
ఖచ్చితంగా
ఇక వాటిని మనం కొద్దిగా అధికంగా మేత పెట్టి కొద్దిగా బరువు పెంచాలి ఆ విధంగా.
పెంచుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే పిల్లలు అయితే బాగున్నాయి కాబట్టి నేను ఇన్నిసార్లు ఇన్ని విధాలుగా చెప్తున్నాను. సో మీకు అంచనా ఇది ఎన్ని రోజులు పెంచ పెరుగుతుంది అనేసి?
ఇప్పుడు మనకు మినిమం లైవ్ వెయిట్ అయితే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ కేజీస్ రావాలి. అది వచ్చేంత వరకు పెంచుతాం.
థర్టీ థర్టీ ఫైవ్ కేజీలు.
త్రీ మంత్స్ కావచ్చు, టూ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్ కావచ్చు, ఫైవ్ మంత్ కావచ్చు,
సో ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం ఇరవై రోజులకి రెండు నుంచి మూడు కేజీలు పెరిగింది. ఏది Tmr, మీ మొక్కజొన్న, ఆ సూపర్ నేపియర్ ఇవన్నీ వేస్తే. సో దీన్ని ఒక నాలుగు కేజీల దాకా యావరేజ్గా తీసుకుని పోయినా కానీ మనకి ఇంకొక నాలుగు నెలలు పెంచుకుంటే పదహారు కేజీలు మీరు అన్న లైవ్ వెయిట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది.
అంతే. నేను ఇప్పుడు నా టార్గెట్ ఏంటంటే త్రీ నుంచి ఫోర్ మంత్స్ పెంచాలి నా టార్గెట్.
అంతే, ఆ ఫోర్ మంత్స్కు వచ్చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన త్రీ మంత్స్ పిల్ల ఇంకొక త్రీ నుంచి ఫోర్ మంత్స్ పెంచుకుంటే అప్పుడు మనం కొద్దిగా ఈజీగా అమ్మవచ్చు.
ఫోర్ మంత్స్ అమ్మవచ్చు. సో ఈ thirty five kgs thirty kgs పిల్ల, థర్టీ కేజీలే ఉంది పొట్టేలు పిల్ల, ఒక పొట్టేళ్ళు. దాన్ని మన మార్కెట్లో ఒకటి రెండు కొనాలంటే ఎంత పడుతుందన్న? మాంసం ప పదిహేను ముప్పై కేజీలు బరువు ఉంది పొట్టేళ్ళు, అలాంటిది కొనాలంటే ఎంత పడుతుంది మీ చుట్టుపక్కల
ఇప్పుడు మినిమం అయితే పన్నెండు నుంచి పదమూడు వేల వరకు అయితే మినిమం మినిమం రేట్ అది సింగిల్ కొనాలంటే.
సింగిల్ కొనాలంటే? సో ఒక యాభై అరవై కొనాలంటే అప్పుడు ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు మీరు
అప్పుడు మనకు అదే పన్నెండు. అప్పుడు దాని గురించి నేను కొనలే కాబట్టి నాకు అంత ఐడియా లేదు.
అందాజు? అంటే కొనడమే కాదు, మార్కెట్ చేసేది కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా. అంటే ఒక మనం పెంచిన తర్వాత ఇంత కడుగుతున్నారు ఈ సంతలో, లేదా ఇంత కడుగుతున్నారు అని. సో యావరేజ్గా పదకొండు వేలు అనుకుందాం.
ఇప్పుడు నేను నేను చూసింది థర్టీ కేజీ పిల్లకైతే పద్నాలుగు వేలు పదిహేను వేలకు అడిగారు. సింధనూరు సింధనూరు సంతకి వెళ్తే చాలా డిమాండ్.
అవును, అక్కడ వేరేది.
మనము ఇక్కడ సింధనూరు దాటినామంటే డిమాండ్ తక్కువ ఉంటుంది, సింధనూరుకి వెళ్తే చాలా డిమాండ్. నేను చూసిన దాంట్లో కొన్ని కొన్ని క్వాలిటీ పొట్టేలు కూడా చూసాం మేము. వాటి ఒక్కొక్క పొట్టేలకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా చెప్పారు మాకు.
ఓకే. సో
పెద్ద పెద్ద సైజ్ పొట్టేలకు కూడా ప్రైస్ కనుక్కున్నాం, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఈ మాదిరి కూడా చెప్పారు మాకు.
సో బల్క్ మీద అమ్ముతున్నాం కాబట్టి మీరు చెప్పిన లెక్క ప్రకారమే పదివేలకు లేదా పదకొండు వేలకు అను పదివేలకే అనుకుందాం. సో మీరు ఏడు వేలు పెట్టి పిల్ల కొన్నారు, ఇక్కడికి వచ్చేటప్పటికి నాలుగు నెలలు పెంచాలా. సో పదివేలు అనేది టార్గెట్. సో ఈ నాలుగు నెలలకి సూపర్ నేపియర్ హెడ్జ్లూసన్ ఉండటం వల్ల కొద్దిగా కొద్దిగా తగ్గుతుంది ఖర్చు, ఎక్కువ తగ్గదు, కొద్దిగా తగ్గుతుంది. సో వెయ్యి పదిహేను వందలే మార్జిన్ మనం అనుకునేది కాన్సెప్ట్ ప్రస్తుతానికి, అంతే అన్న.
అంతే.
సో <laughs>
నేను లాభాల వైపు ఏం వెళ్తలేను. ముందు మనకు పని అలవాటు అవ్వాలా, ఎక్స్పీరియన్స్ రావాలా, తర్వాత మనం మనకి ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ వెళ్తే మెయింటైన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం, ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అనేది ఐడియా ఉంటుంది.
ఓకే ఓకే.
తర్వాత మనం దాని తగ్గట్టుగా ముందుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు నాకు లాభమే రావాలనే కాన్సెప్ట్ అనేది లేదు నాకు.
సో మీ పిల్ల సెలక్షన్ మీరు అక్కడ మీ అదృష్టమో ఏదో పిల్ల మాత్రం చాలా బాగా ఉంది, చాలా నీట్గా ఉంది ప్రస్తుతానికి కూడా. అలాగే వెయిట్ కూడా దానికి తగ్గట్టుగా అనుకున్న దానికంటే ఎక్కువగానే ఉంది. అందుకనేసి మీరు తొందరలోనే ఆ బ్యాచ్ తీయాలా, మంచి సక్సెస్ సాధించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కలుద్దాం మళ్ళా, మీరు ఏదో కాన్సెప్ట్ చెప్పినారు దాంట్లో మళ్ళీ ఒకసారి కలుద్దాం, ఓకేనా?
సరే.